లాస్ట్ వీడియోలో భయపడిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి పాండవుల సైన్యాన్ని ఎలా వర్ణించాడో చూశాం కదా. అతని భయం అంతటితో ఆగలేదండోయ్. ఆ తర్వాత అతను ఇంకేమన్నాడో దుర్యోధనుడి మాటల్లోనే మనం ఆ సన్నివేశాన్ని విందామా? ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలో నాలుగవ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యునితో మాటలు కొనసాగిస్తున్నాడు. ముందు దృష్టద్యుమ్నుడి ఆధ్వర్యంలో ఉన్న పాండవుల సైన్యాన్ని చూపించి ఒక చురక వేశాడు కదా. నిజం చెప్పాలంటే దుర్యోధనుడు భయపడుతున్నాడు, కానీ ఆ భయాన్ని తన మాటలతో దాచే ప్రయత్నం చేస్తూ చెప్తున్నాడు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఆచార్య, ఈ సైన్యంలో పాండవుల పక్షాన శూరులు వీరులు ఉన్నారు. వాళ్ళంతా గొప్ప విలువిద్యలో నిపుణులు. యుద్ధంలో వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? సాక్షాత్తు భీముడు, అర్జునుడు అంతటి వారితో సమానం.